నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 5 గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 6 గురించి మాట్లాడుకుందాం. అంటే జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 6, వీటి గురించి వివరించే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు ఎవరైనా 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వారి విధి సంఖ్య 6 వస్తుందో వారికి ఇప్పుడు చెప్పుకునే వాటిలో కొన్ని వివరిద్దాం. 1 అనేది రవిగ్రహానికి సంబంధించిన సంఖ్య, 6 అనేది శుక్రగ్రహానికి సంబంధించిన సంఖ్య. దీని గురించి కొద్దిగా క్లారిటీ ఇద్దామనుకున్నాను. ఈ సూర్యగ్రహానికి శుక్రగ్రహానికి వైరం, అందుకని 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వారికి కొంతమందిలో వారికి మంత్లో ఏదైనా సరే, అంటే నెలలలో ఏ నెల వచ్చినా పర్వాలేదు, విధి నెలలో కానీ విధి సంఖ్యలోనైనా 6 వస్తుందో అప్పుడు ఇది డెడ్ యాంటీ అని అర్థం. మంత్లో 6 వచ్చిందనుకోండి, రూలింగ్ నెంబర్ 1 మంత్లో 6 ఉన్నదనుకోండి, అంటే జూన్ నెలలో పుట్టినారే అనుకున్నాం. జూన్ నెలలో పుట్టిన వాళ్ళు అప్పుడు ఈ 1కి 6కి డెడ్ యాంటీ కాబట్టి వాళ్ళు 10th అయిపోయిన తర్వాత ఇంటర్లో వాళ్ళకి ఎడ్యుకేషన్లో ప్రాబ్లం వస్తుంది, బ్రేక్ పడద్ది, అంటే చదువులో బ్రేక్ పడవచ్చు. అదే విధి సంఖ్య అయితే ఇక చెప్పనే అవసరం లేదు, జీవితాంతం డెడ్ యాంటీనే కదా. అందుకు నేను పదే పదే ఆస్ట్రో న్యూమరాలజీని కలవండి చెప్పేది. ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా రవిగ్రహ ప్రభావం వలన. ఇప్పుడు రవిగ్రహానికి శుక్రగ్రహానికి చెప్పుకుందాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 6 గురించి ఇప్పుడు చెప్పుకుందాం. రవిగ్రహ ప్రభావం వలన నిజాయితీగా ఉంటారు, మంచి ప్రవర్తన, మంచి పేరు, మంచి స్నేహితులు కూడా ఉంటారు వీళ్ళకి. శుక్రగ్రహ ప్రభావం చేత ఐహిక సుఖాలను అందుకోవాలని, అధిగమించాలని, అనుభవించాలని కోరిక కలుగుతుంది. అంటే ఈ 6 వల్ల ఇటలాగుద్ది, 1 వల్ల ఇటలాగుద్ది. అంటే 1 అనేది మంచి ప్రవర్తనలోకి వెళ్ళాలా అనుకుంటుంది, ఈ 6 అనేది చెడ్డదానికి వెళ్ళిపోవాలా అని కోరికలు, మనసులో కోరికలు అనమాట. అట్లా ఉంటుంది పరిస్థితి. వీళ్ళు పొడవుగా ఉంటారు, హూందాతనం కలిగినటువంటి నడక కలిగి ఉంటారు. వీరి వస్త్రధారణ ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటుంది. వీరు ఉన్నంత ఇంకెవరు 1వ నంబర్లో వ్యక్తులు ఉండనే ఉండరండి. 1 6 కాంబినేషన్లో ఉండే వ్యక్తులు చాలా అందంగా ఉంటారు. వీరు సాధ్యమైనంత వరకు సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతారు. వీరు శుక్రగ్రహ ప్రభావం చేత శుభ్రంగా శుచిగా ఉండేదానికి జంకని వారు. కష్టపడకుండా డబ్బు సంపాదించాలనుకుంటారు. భాష ఏదైనా సరే చక్కగా, పొందికగా, మితంగా మాట్లాడతారు. వీళ్ళు చిన్న చిన్న ఉద్యోగమైనా పెద్ద పెద్ద ఉద్యోగమైనా ఏదైనా సరే ఉద్యోగాన్ని మాత్రం బాగా ఇష్టపడతారు. విలాసవంతమైన జీవితం ఉండాలని వీరి కోరిక. కొందరు జీవిత భాగస్వామి పేరు మీద వ్యాపారం చేస్తారు. వీరు ఏ వస్త్రధారణ చేసినా చాలా అందంగా ఉంటారు. ముఖ్యంగా పురుషుడు అయితే స్త్రీలతో జాగ్రత్త పడకపోతే చెడ్డ పేరు వస్తుంది. అదే పేరు అనుకూలంగా ఉంటే ఇటువంటి రావు. పేర్లు అనుకూలంగా ఉంటే స్త్రీ మూలకంగా ధనలాభం ఉంటుంది. కొన్నిసార్లు అయితే వీళ్ళు కఠినంగా మాట్లాడతారు, తరువాత బాధపడతారు. ఎందుకు ఇలా మాట్లాడానా అని బాధపడతారు. వీరికి విదేశీ ప్రయాణం, విహారయాత్రలు సౌకర్యవంతంగానే ఉంటుంది వీళ్ళ జీవితం. పెద్ద భవంతి, కార్లు, బంగ్లాలు, వాహన సదుపాయాలు. వీరు అందరినీ స్నేహాన్ని కోరతారు. పరిమితి స్నేహాన్ని మాత్రమే కోరుకుంటారు వీళ్ళు. వీరు ఆదాయం లేకుండా ఏ పని చేయరండి. ఈ విషయం గూర్చి ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడతారు. వీళ్ళు వయసును ఏమాత్రం కనిపించనీరు. ఎంత వయసు వచ్చినా కుర్రతనంగానే ఉంటారు వీళ్ళు. ఇంటిని విలాసవంతమైన సామగ్రితో అలంకరించుకుంటారు. వీరికి ఇంకా అన్ని విధాలుగా కలిసి వచ్చే విధంగా పేరు పెట్టుకున్నట్లయితే నెగటివ్స్ అన్నీ పాజిటివ్గా మారే అవకాశం ఉంది. ఇదండి ఈ జన్మ సంఖ్య.
1 జన్మ సంఖ్య, విధి సంఖ్య 6 గురించి కొన్ని వివరాలే చెప్పాను. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు. ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఆరోగ్యాలు సరిగ్గా ఉండు. కొంతమంది పిల్లలు పుట్టిన తర్వాత ఆరోగ్యాలు సరిగ్గా లేక హాస్పిటల్లో ఉండి ఎంతమంది ఉండరు. ఇవాళ నేను ఒక అబ్బాయిని చూశాను. అబ్బాయికి 8 ఇయర్స్ ఉంటాయంట. అంతా ఫేస్ అంతా ఎడిమా, బాడీ మొత్తం ఎడిమా. ఎట్లుందంటే కిడ్నీ పేషెంట్ ఆ బిడ్డ అట్లా ఉందన్నమాట ఆ పిల్లడి పరిస్థితి. అదే మంచిగా చూపించుకున్నట్లయితే బాగుంటుంది కదా. అందుకని నేను పదే పదే చెప్తా ఉన్నాను. అంతేగాని ఇంకా ఏమన్నా ఎవరైనా బాధపడితే నన్ను క్షమించండి. జై గురువు అండి.